హాయ్ అండి, welcome to our channel MS BUJJAMMA VLOGS అండి. నేను మీ లక్ష్మిని మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళ వీడియోతో బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వచ్చానండి. ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్ ఇవ్వండి వీడియోకి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మీకు యూస్ఫుల్ అయ్యే వీడియో కాకపోవచ్చు, ఇందులో ఏ మ్యాటర్ ఉంది అని అనుకోవచ్చు అండి. సో నేను సమ్మర్ ట్రిప్గా బయటికి వెళ్ళింది కొంచెంగా మీతో ఫ్యామిలీ మెంబర్స్ అనుకొని మీతో షేర్ చేస్తున్నాను. సో మనకి తెలిసిన వాళ్ళే కదండి, మనం మంచి చెడు అనేది బాధైనా సంతోషమైనా పంచుకుంటాము. అదే భావనతో నేను మీతో పంచుకుంటున్నాను అనమాట. నా సబ్స్క్రైబర్స్ అందరు ఫ్యామిలీ మెంబర్స్ అనుకొని. సో ఇంతవరకు అయితే 3000 అబవ్ అయితే అయిపోయారనమాట అండి సబ్స్క్రైబర్స్. సో చాలా చాలా thanks అనమాట అండి. 3000 వరకు అయినా నాకు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, సపోర్ట్ చేసినందుకు. ఇంకా సమ్మర్ ట్రిప్కి వెళ్ళాము మా చెల్లె వాళ్ళ ఫ్యామిలీ మేము. సో ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది చెప్తానండి. అండ్ ఛానల్కి అయితే మీ సపోర్ట్ ఎంకరేజ్మెంట్ ఉంటేనే ముందుకనేది రన్ చేయగలుగుతాను అనమాట అండి. సో మీకు నచ్చినా నచ్చకపోయినా మరి నేను ఎలా చేంజ్ అవ్వాలి, ఎలాంటి వీడియోస్ పెట్టాలి, ఎలా తీయాలి అనేది కూడా మీరు కూడా సజెషన్ ఇవ్వచ్చండి మీ ఫ్యామిలీ నెంబర్గా అనుకొని. సో చూసారు కదండి, ఇక మేము వెళ్తున్న సమ్మర్ ట్రిప్ గురించి అయితే ఇంకా మాట్లాడుకుందాము. ఇక మేమైతే సమ్మర్ ట్రిప్కి కర్ణాటకలో ఉన్న గోకర్ణ టెంపుల్ కానీ వెళ్తున్నాం అన్నమాట అండి. ఇది దక్షిణ కాశీగా పిలువబడుతుందన్నమాట ఇక్కడ ఉన్న టెంపుల్. సో మేము ఈరోజు మధ్యాహ్నం 3:30కి ప్రయాణం అనేది స్టార్ట్ చేసామన్నమాట. అయితే తెల్లవారి ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నాం కదా, ఆ ప్లేస్ 6 అవుతుందన్నమాట. 5 to 6 మధ్యలో అనమాట. సో చల్లటి వాతావరణము, మంచుతోటి అండ్ అలాగే వర్షం కూడా పడింది. అండ్ పచ్చని చెట్లతోటి, పచ్చని చెట్ల మధ్య ఉన్న ఆక్సిజన్ ఇలా ఉదయాన్నే పీల్చుకోవటం వల్ల సో చూడటానికి ప్రకృతి చాలా చాలా అందంగా ఉందన్నమాట. ఇంకా నైట్ అంతా జర్నీ చేసాము, చాలా టైర్డ్ అయిపోయినట్టుంది. ఇలా మార్నింగ్ ఇంకా చల్లటి గాలి అనేది పీల్చుకుంటే చాలా మంచిది కదా. ఇంకా అలాగే కార్కి కూడా కాస్త రెస్ట్ ఇచ్చినట్టు, ఇంజిన్ కూడా కాస్త చల్లబడుతుంది. ఇంకా ఎన్ని గంటలు ప్రయాణం చేయాలి టెంపుల్ రావటానికి అనేసి కాస్త రిలాక్స్ అయినట్టు అక్కడ మాట్లాడుకుంటున్నాం అనమాట అండి అందరము. దిగేసి అనమాట, కార్ దిగేసి. సో చూసారు కదండి, ఇలా సరదాగా ఈ సమ్మర్ ట్రిప్లో అయితే, అంటే మా పిల్లలు అయితే కాలేజే, మా చెల్లి వాళ్ళ పిల్లలు అయితే స్కూల్ అన్నమాట అండి. ఇంకా వాళ్ళకి మళ్ళీ స్కూల్స్ ఓపెన్ అయిపోతాయి కదా, సో స్కూల్ ఓపెన్ అయ్యేలోపు ఇంకా వెళ్ళేసి వద్దామని చెప్పేసి అయితే మేము యాక్చువల్గా మాకైతే మంత్రాలయము అండ్ బసాపురం ఆంజనేయ స్వామి టెంపుల్ ఈ రెండు చూడాలనేది అయితే నాకు మా వారికి అన్నమాట అండి కోరిక. అండ్ ఇంకా మా మరిది గారు ఉండి, సో ఇంకా మనము కర్ణాటక దగ్గర ఉన్న దక్షిణ కాశీ టెంపుల్కి కూడా వెడదాము, గోకర్ణ టెంపుల్ అనమాట అండి. చాలా బాగుంటుంది, మనం కాశీకి వెళ్ళి వచ్చినంత పుణ్యం అని చెప్పేసి అయితే ఇంకా వెళ్దామనేసి పట్టుబట్టడం వల్ల బయలుదేరనమాట. మా ప్లానింగ్లో మా మైండ్లో అయితే అస్సలు ఇక్కడ వెళ్ళాలని అయితే లేదు. సో వెళ్ళిన తర్వాత ఇంకా అందరం బాగా ఎంజాయ్ చేసాము, సరదాగా గడిపామన్నమాట అండి. సో తప్పకుండా వెళ్ళి చూడవలసిన టెంపుల్ అనమాట అండి. కాశీకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఆరోగ్యం సహకరించక వెళ్ళలేకపోయినా కూడా ఇక్కడ మనము స్వామిని దర్శనం చేసుకోవటం వల్ల, ఇక్కడ ఉన్న శివలింగాన్ని దర్శించుకోవటం వల్ల మనకి అంతే పుణ్య ఫలితం అనేది వస్తుందన్నమాట అండి. కర్ణాటక బార్డర్కి చెందిన, కర్ణాటకకి చెందిన గోకర్ణ టెంపుల్ అనమాట. ఇంకా మనకి ఇది మనం తిరుపతికి వెళ్ళి అంత అన్ని కిలోమీటర్సే ఉంటుందన్నమాట. తిరుపతికి ఎంత టైం అయితే పడుతుందో దానికంటే కొంచెం ఎక్కువ, ఒక 100 కిలోమీటర్స్ ఎక్కువ, మొత్తం 600 to 700 kilometres అనేది ఉంటుందన్నమాట మన హైదరాబాద్ నుంచి. ఇక సముద్రానికి వెళ్ళిన తర్వాత చిన్నపిల్లలు కనుక ఉన్న వాళ్ళైతే కాస్త జాగ్రత్తగా అనేది చూసుకోవాలండి. అలలు అయితే బాగా వస్తున్నాయి. మేమైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. అలలు చూస్తూ భయం వేసింది అనమాట. ఇంకా అలాగే భయపడుతూ అలాగే హ్యాపీగా సంతోషంగా అయితే గడిపామన్నమాట. అలలు వస్తూ ఉంటే మన మనసులో సంతోషం ఆ అలలు పొంగినట్టుగానే పొంగుతుంది అనమాట అండి. చాలా చాలా సంతోషం వేసిందనమాట. ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి చక్కగా సముద్రం అలల మధ్య మనము గడపటం కూడా చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. మీలో ఎంతమంది ఎవరైనా చూసి ఉంటే ప్లీజ్ కామెంట్ అనేది పెట్టండి. మా అత్తయ్య అనమాట. మీరందరూ వెళ్తే లేట్ అవుతుంది, నేనైతే గబగబా కాస్త నెత్తిలో నీళ్ళు చల్లుకొని దండం పెట్టుకొని సూర్య నమస్కారం చేసుకొని వచ్చేస్తానని చెప్పి ఈమె ముందు వెళ్ళిందనమాట అండి. సో తను స్నానం చేసి వచ్చేసిన తర్వాత ఇంకా మేము వెళ్ళామన్నమాట. ఫోన్స్ ఇంకా అవి షర్ట్స్ ఉంటాయి కదా మగవాళ్ళవి, అవన్నీ పెట్టుకొని ఆమె ఒక దగ్గర కూర్చుందనమాట. ఈ చిన్నారి చూడండి ఎంత బాగా అలలు వస్తూ ఉంటే ఉరుకుతూ ఉంది. ఇలా పిల్లల్ని తీసుకొని వెళ్ళినప్పుడైతే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట అండి. సముద్రం కదా ఎంతైనా కూడా, సో చాలా చాలా జాగ్రత్త అనేది వహించాలి. నాకే అసలు అలా ఇలా వస్తూ ఉంటే అక్కడ నిల్చున్నాను, ఇక్కడి దాకా తోచుకుంటూ వచ్చేసాయి అనమాట. వాటర్ అంతా ఫాస్ట్గా ఉంటుందన్నమాట. ఒక్కొక్క అల అయితే చాలా స్పీడ్గా వచ్చేసింది, ఒక్కొక్కటి అయితే మన దగ్గరకు వచ్చేసరికి నార్మల్గా ఉంటుందన్నమాట. ఇంకా అలవాటు ఉన్నవాళ్ళు, ఈత వచ్చిన వాళ్ళైతే పర్వాలేదు, కానీ మనము ఎప్పుడో ఒకసారి వెళ్తాం కదా. సో అలా అల వచ్చినప్పుడైతే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలన్నమాట. ఇక మా వారైతే నేనైతే నెత్తిలో నీళ్ళు చల్లుకుంటాను, ఇప్పుడు స్నానం అయితే చేయలేను ఈ సముద్రంలో, వద్దు అని అన్నాడా. కానీ మా అందరికంటే ముందు ఆయన ఇంకా ముందుకు వెళ్తున్నాడు అనమాట.
సో ఆయన అంత ముందుకు వెళ్తూ ఉంటే నాకేమో ఇంకొకటే భయం అనమాట గుండెల్లో, ఇంకా అంత దూరం ఎందుకు వెళ్తున్నావు, నడువు ఇటు వచ్చే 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 అని. నాకు ఈత వస్తుంది నేను వెళ్తాను <laughs> అని ఆయన. సో ఎంతైనా కూడా మనకి ఇంకా భయం అనేది ఉంటుంది కదండి. ఎంతవరకు మనం సంతోషం ఎక్కడైతే ఉంటుందో అక్కడనే దుఃఖం కూడా అనేది ఉంటుందన్నమాట. ఎక్కువగా సంతోషపడదు అన్నమాట. ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇక టెంపుల్ దర్శనం అయిపోయింది. ఫోన్లో అయితే అలౌట్ లేదన్నమాట అండి. అందుకే నేను గుడి దగ్గర అయితే గుడి లోపల కానీ ఏమి వీడియోస్ అనేది ఏమి పెట్టలేదు, తీయలేదన్నమాట. సో ఎవరి ఫోన్లోనో ఒక్క ఫోటో అయితే తీసుకుని అలా షేర్ చేసుకోవటం వల్ల అయినా అది ఉంది. ఇక మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు వస్త్రాల దగ్గర చాలా జాగ్రత్త అనేది వహించాలన్నమాట. మగవారు ఖచ్చితంగా పంచకట్టులోనే ఉండాలి. అలాగే షర్ట్ కూడా తీసేసేయాలన్నమాట దర్శనానికి వెళ్ళేటప్పుడు. ఆడవాళ్ళు కూడా సాంప్రదాయమైన దుస్తుల్లోనే వెళ్ళాలన్నమాట అండి.